గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా వీడియో స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు టుడే బిజినెస్ న్యూస్లో 20th December 2024. First ఒక disclaimer: it is education purpose only. I'm not a SEBI advisor and it is not a buying and selling recommendation, గుర్తించండి. అండ్ ప్రతిసారి అడ్వైజ్ చెప్పిన, keep always 50% cash on hand. మనం ఒకటేసారి డబ్బు పెట్టకుండా ఏ షేర్ ఎంత మంచి షేర్ కొన్నా కానీ ఒకసారి తగ్గే అవకాశం ఉంటుంది. సో మంచి షేర్ తగ్గినప్పుడు కొనడానికి డబ్బులు ఉండాలి కాబట్టి 50% క్యాష్ అని రిజర్వ్ ఉంచుకోవడం మంచిది, అది గుర్తించండి. సో ఇక్కడ చిన్న ఒక కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్. ఇది నా జీవనోపాధికి కూడా ఉపయోగపడే అవకాశము. మీరు అందరూ నాకు కోఆపరేట్ చేస్తారని భావిస్తున్నా. సో ఇన్ని రోజుల అనుభవంతో మీకు ఒక చిన్న 3 అవర్స్ కోర్సు తయారు చేశాను. ఈ కోర్సు స్టాక్ మార్కెట్ మీద నైపుణ్యం రావడానికి వీలవుతుంది. ఎవరైతే ఈ కోర్సు నేర్చుకుంటారో 3 అవర్స్లో, వారు తర్వాత ఒక 2-3 రోజులు ప్రాక్టీస్ చేస్తే ఒక సొంతగా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక మంచి పద్ధతి ప్రకారం చేశాను. మీకు ఫస్ట్ అవర్లో basic information and important websites గురించి చెప్పడం జరుగుతుంది. వీటిని మీరు ఫాలో అయితే మీకు సబ్జెక్ట్ పట్టు వస్తుంది. అట్లనే ఫండమెంటల్స్ ఆఫ్ కంపెనీ, కంపెనీ ఎటువంటి ఫండమెంటల్స్ కలిగి ఉండాలి, దాని యొక్క రేషియో, దాని ప్రాఫిటబిలిటీ, క్యాపిటల్, అలాగే మొదలగు విషయాలు చర్చించడం జరుగుతుంది. అండ్ థర్డ్ అవర్లో ఎంత మంచి కంపెనీ అయినా షేర్ యొక్క అనాలిసిస్ చార్ట్ మీద చూడాలి. చార్ట్ మీద చూస్తే షేరు పాజిటివ్ ఉందా, ట్రెండింగ్ ఉందా, ఎటువంటి ఇండికేటర్స్ వాడాలి అనే మొదలైన విషయం తెలుస్తుంది. ఈ చిన్న కోర్సు మీకు మీ ఫ్యూచర్కు ఒక వెలుగుగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఫీజు కూడా అతి తక్కువలో పెట్టాను, 1500, 1500. మీరు కంపేర్ మార్కెట్ చూస్తే చాలా తక్కువ ఫీజు, అది గుర్తించండి. సో ఎవరికైతే 10% డిస్కౌంట్గా ఉంది, ఎవరైతే మా ఏంజల్ డిమాట్ అకౌంట్ ఫ్రీగా ఓపెన్ చేసిన వాళ్ళకు, ఏంజల్ డిమాట్ ఫ్రీ చేసిన వాళ్ళకు మన వాట్సాప్ ద్వారా కూడా టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు 10% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఉపయోగించుకుంటారని భావిస్తున్నాను. సో ఈ హైదరాబాద్లో మీకు కన్వీనియంట్గా ప్రతిరోజు ఒక రోజు ఒక దగ్గర ఈ ప్రాంతంలో ఈ చిన్న సెషన్ నిర్వహించడం జరుగుతుంది. మండే నాడు సన్ సిటీలో, ట్యూస్డే నాడు ఉప్పల్ తార్నాకలో కానీ, వెడ్నెస్డే నాడు కూకట్పల్లి, థర్స్డే నాడు, గురువారం నాడు బొల్లారంలో, ఫ్రైడే నాడు నల్లకుంటలో, సాటర్డే శంషాబాద్లో, సండే నాంపల్లి, ఇట్లా వివిధ ప్రాంతాల్లో దీన్ని ఉపయోగించుకుంటారని భావిస్తున్నాను. అండ్ ఇక్కడ రెండు బ్యాచ్ ఉంటుంది. First batch 11 AM to 2 PM and second batch 2:30 PM to 5:30, 3 hours. So minimum 5 to 10% ఉంటారు, అది గమనించండి. సో ఎటువంటి వివరాలకైనా మీరు please call 9908817326 for time and slot. So thank you. So మనం వార్తకి వెళ్దాము. ఇక్కడ ప్రతిరోజు చెప్పినట్టే గుడ్ బుల్లిష్ చార్ట్ కింద ఇష్టము. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మా షేర్స్. వీటిని కూడా మీరు ఒక <clears throat> note చేసుకోండి. తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి యావరేజ్ కానీ కొనడానికి వీలవుతుంది. ఈ షేర్ కూడా బై అండ్ డిప్స్, ప్రతి తగ్గినప్పుడు కొనాల్సిన షేరు, మంచి ఫండమెంటల్ షేరు. అండ్ టెక్నికల్ కూడా ఇప్పుడు బాగుంది. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా కూడా మేము చాలాసార్లు చెప్పాము. ఈ టెక్నికల్ ఇప్పుడు మంచి లెవెల్ ఉంది, కొనడానికి వీలు ఉంది. దీని మీద ఇన్ఫర్మేషన్ ఉంది. మార్కెట్ మన న్యూస్ ఈవెంట్ కానీ మొదలైన విషయాలు ఉన్నాయి. ప్రస్తుతం దీని రేటు 323. ఇది హైయెస్ట్ 360 పోయింది, లోయెస్ట్ 202 అయింది. సో బెస్ట్ బై 327, ఎందుకంటే అది నిన్నటి హై క్రాస్ అయింది. 320 high 320 touch అయింది కాబట్టి ఈరోజు రేపు అంటే మండే నాడు 327 క్రాస్ అయితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. Target 350 and long term 400. So fundamentals కాబట్టి ఈ ప్రస్తుతం రేటు కూడా దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. ఆర్ఎస్ఐ బాగుంది, అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ షేర్లో స్ట్రెంత్ ఉంది. ఇప్పుడు స్ట్రెంత్ బలపడ్డది. డైలీలో 57 ఉంది, వీక్లో 54 ఉంది, మంత్లో 78 ఉంది అని గుర్తించండి. అండ్ బిజినెస్ ఇండెక్స్లో మన US, European and Asia market daily మనం చూడడం జరుగుతుంది. ఎందుకంటే మన స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ బట్టి వీటి యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. బట్ యూఎస్ అయితే మన ఫ్రైడే నాడు అంటే నిన్న మొత్తం ఘోరంగా పడిందని చెప్పొచ్చు. దీని ఇంపాక్ట్ మండే నాడు ఉంటుంది. బట్ ఇంక ఈ 2 రోజులు ఉంది కాబట్టి దాన్ని బట్టి మండే నాడు బిజినెస్ గ్యాప్ అప్ గ్యాప్ డౌన్తో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. So Dow Jones 333 point down, Nasdaq 298, S&P 567. And European మార్కెట్స్లో England 33 up, France 73 up, Germany 135 up. So ఈ రెండు విభిన్నంగా ఉన్నాయి. ఆసియా మార్కెట్ నిన్న చూస్తే Singapore 17, China 8, Taiwan 28% up, Japan 713 up ఉంది. అది సో నిన్న మార్కెట్లో ఫారినర్స్ సుమారు 1323 మన సెల్ చేస్తారు. ఇది స్వల్పంగా భావించవచ్చు, ఎందుకంటే ఎప్పుడు కూడా 3000 4000 ఉండేది తగ్గినట్టు భావించాలి. బట్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు దానికన్నా ఎక్కువనే బై చేస్తారు, 2544. సో మనం మ్యూచువల్ ఫండ్స్ వరకు చాలా నమ్మకం ఉంది, స్టాక్ మార్కెట్ మనకు పుంజుకునే అవకాశం ఉంది, అది గుర్తించండి. నిన్న Nifty 63 points up, Bank Nifty 141 up, Sensex 2 up, but mid cap కొంచెం తగ్గింది, 146 down, small cap 27 down అయింది. అండ్ ఇండియా విక్స్ తగ్గింది. ఇండియా విక్స్ తగ్గినప్పుడు మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. సో మనం ఇండియా విక్స్లో గమనిస్తుండాలి. ఇది ఎప్పుడైతే ఇది వొలాటిలిటీ చూస్తుంది, సో ఇది ఇండెక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. నిన్న మార్కెట్ ఇండియా విక్స్ 13.24తో ముగిసింది. అండ్ నిఫ్టీ రేషియో కూడా, పిసా నిఫ్టీ రేషియో కూడా చూడాలి. ఇది 1% కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ బులిష్, బిలో 1 ఉంటే మన నెగిటివ్ బేరిష్. బట్ the information మనకు మండే నాడు వస్తుంది, అది గమనిద్దాం. సో వార్తకి వెళ్దాం. ఈనాడులో రామ్కే అనే కంపెనీ ఉంది, రామ్కే ఇన్ఫ్రా, దానికి ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది మన Hyderabad metro water department 215. So Monday నాడు ఇది లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. సో ఎంత మంచి వార్త అయినా మనం టెక్నికల్ చూద్దాము. టెక్నికల్ కూడా బాగుండాలి. టెక్నికల్ లెవెల్లో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, అప్ సైడ్ ఉందా అండ్ సైడ్ వేస్ ఉందా చూడాలి. దాన్ని బట్టి మనము తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి వాతావరణం బట్టి ఆ రోజు పెరిగిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది.
సో వార్తతో పాటు మన లెవెల్స్ కూడా తర్వాత గమనిద్దాం. తర్వాత బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం అల్ట్రా సిమెంట్ 8.69 స్టేక్ నిన్న స్టార్ సిమెంట్లో కొనుగోలు చేసిన వార్త వచ్చింది 851. అందుకే స్టార్ సిమెంట్ పెరిగింది. స్టార్ సిమెంట్ మంచి కంపెనీ. సో అల్ట్రాటెక్ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ముందు ముందు ఇంకా స్టేక్ తీసుకునే అవకాశం ఉంటుంది. అది మనం టెక్నికల్ చూద్దాము. అండ్ జేఎస్డబ్ల్యూ ఒక వార్త వచ్చింది. అది మన ఒక పవర్ని తీసుకున్నట్టు సుమారు 1.47 బిలియన్కు జేఎస్ ఎనర్జీ డీల్ అయినట్టు వార్త వచ్చింది. మంచి ఫండమెంటల్ కంపెనీ అని గుర్తించేది. అండ్ ఎన్టీపీసీ కూడా ఎంఓ పెట్టుకుంది సీసీటీవీ కూడా న్యూక్లియర్ ఎనర్జీ సొల్యూషన్ కోసము. ఎన్టీపీసీ మీకు ప్రతిసారి చెప్తున్న మంచి కంపెనీ, ప్రతి తగ్గింపు తీసుకొని షేర్ కింద గుర్తించండి. లైవ్ ఇంటో ట్రెండింగ్ కింద జిఎస్హెచ్ గార్డెన్ రీచ్ బిల్డర్స్ వాళ్ళది. అండ్ టాటా మోటార్స్. టాటా మోటార్స్ బాగా తగ్గింది రేటు, మంచి లెవెల్ ఉంది. భవిష్యత్తులో లాంగ్ రన్ ఉన్న వాళ్ళకు ఈ రెండు షేర్ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్లో జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ఇచ్చేది ఒక మంచి బ్యాలెన్స్ షీట్ స్ట్రాంగ్గా అవుతుంది వార్త వచ్చింది. ఇది జేఎస్డబ్ల్యూ గ్రూప్ కంపెనీ. ఇది కూడా మనం చాలాసార్లు రికమెండ్ చేసాము. ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో 5 to 10% తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. లాంగ్ రన్లో ఉంటే కనీసం 6 మంత్ 1 ఇయర్ వరకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ. ఈ బ్రోకర్ కింద పెట్టినట్టు గత 3 రోజులు మన వార్తలు వస్తుంది. మంచి మంచి కంపెనీ, ఇప్పుడు మంచి టెక్నికల్ ఉంది. దీన్ని కూడా మన బిజినెస్ వాళ్ళు అక్యుములేట్ చేసుకోవచ్చు అని రికమెండేషన్ ఇచ్చారు, అది గుర్తించండి. ద హిందూ ప్రకారము అదాని పోర్ట్స్ సుమారు 450 క్రోర్స్ ఆర్డర్ను కొచ్చిన్ షిప్ యార్డ్కు ఆర్డర్ ఇచ్చిన వార్త వచ్చింది. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా ఇప్పుడు ఇది ఇయర్ 50లో హై కన్నా 50% లోలో ఉంది. ఆల్మోస్ట్ ప్రాఫిట్ బుకింగ్లో ఇది ఆల్మోస్ట్ 3,000 నుంచి ఆల్మోస్ట్ 1500 వచ్చింది. మంచి డిఫెన్స్ సంబంధించింది. ఇప్పుడు ఈ లెవెల్లో మంచి యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ షేర్స్ కింద లెటెంట్ వ్యూ అండ్ అస్ట్రా డిమ్ హెల్త్ ఇచ్చారు. ఇవి టెక్నికల్ ఇప్పుడు మంచి స్థిరపడ్డాయి. ఈ రెండు కూడా మన మండే నాడు లైమ్ డేట్ ఉండే అవకాశం ఉంది. సో ఫ్యూచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది మండే నాడు వస్తుంది కాబట్టి మనం మండే నాడు చూద్దాము. అండ్ స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ కింద షేర్లు ఉన్నాయి. Finolex industry, Jyothy lab and TVS supply chain. ఈ టీవీఎస్ గ్రూప్లో ఈ మూడు కంపెనీ కూడా ఫండమెంటల్ కంపెనీ. ఇవి కూడా మనం తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని షేర్ కింద గుర్తించండి. బ్యాన్లో ఎటువంటి షేర్స్ లేదు, అది గుర్తించండి. And dividend and bonus split కింద ఒకటే బ్యాంక్ ఆఫ్ ప్రోడక్ట్ ఉంది. అది బోనస్ ఇస్తుంది 1:1, అంటే ఒక షేర్కి ఒకటి. దీని రికార్డ్ డేట్ 38. ఎవరైతే 29th అంటే 20 అంటే 30th date అయిపోతుంది కాబట్టి ఎవరైతే ఇంతవరకు షేర్స్ ఉన్నాయో వాళ్ళకి బోనస్ వచ్చే అవకాశం ఉంది. సో బోనస్ మూలంగా కూడా షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది కూడా గుర్తించండి. సో ఇవి వార్తలు. సో ఈరోజు మన వార్తలు చదివిన వార్తలు టెక్నికల్గా చూద్దాం. టెక్నికల్ వాల్యూ. సో టెక్నికల్ chart చూడడం మూలంగా షేరు ఫండమెంట్ ఎంత బాగున్నా టెక్నికల్గా అది అప్ ట్రెండ్ ఉందా, డౌన్ ట్రెండ్ ఉందా, సైడ్ వేస్ ఉందా, అక్యుములేషన్ జరుగుతుందా అనేది తెలుస్తుంది. సో ఈ విధానం తెలిసిన వాళ్ళకు స్టాక్ మార్కెట్లో చాలా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిని నేర్చుకోవడం అనేది చాలా ముఖ్యము.
ఇక్కడ మీకు సులువుగా సులువు ఉండటానికి ఇక్కడ టెక్నికల్ రెండే ఇండికేటర్స్ పెట్టాను. రెండు ఇండికేటర్స్ చాలా నేర్చుకుంటే నా ప్రకారంగా. ఒకటేమో మూవింగ్ యావరేజ్. మూవింగ్ యావరేజ్ కూడా 20 days, 50 days, 100 days, 200 days. రెండవది ఆర్ఎస్ఐ, అంటే relative strength index. So RSI ఎప్పుడైనా కానీ డేలో 45 కన్నా ఎబో ఉండాలి. అండ్ ఏ షేర్ అయినా మూవింగ్ యావరేజ్ పైన ఉంటే ఆ షేర్ మొత్తానికి ట్రెండింగ్లో ఉన్నట్టు అది గుర్తించండి. అంటే కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ ఉండి బలంగా ఉన్నట్టు అర్థం. సో మనం జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా గురించి చూద్దాం. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ప్రస్తుతం 323 ఉంది. Lowest 202, highest 360. So set technical first RSI చూద్దాం. ఆర్ఎస్ఐ టెక్నికల్గా 45 కంటే ఎబో ఉండాలనుకున్నాం కాబట్టి 57 ఉంది, మంచిగా ఉన్నట్టే. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్, ఈ నాలుగు మూవింగ్ కూడా నిన్న క్రాస్ అయింది. నిన్న ఆల్మోస్ట్ 13 రూపీస్ పెరిగి నిన్న క్రాస్ అయ్యి కూడా ఆల్మోస్ట్ 323 పోయింది, 320 హైయెస్ట్. సో ఇది ఫండమెంటల్ కంపెనీ. ఇది మండే నాడు 320 క్రాస్ అయితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఈ షేర్ను ఇప్పటి నుంచి కూడా మనం అక్రూట్ చేసుకోవచ్చు. టెక్నికల్గా బాగుంది, ఫండమెంటల్ కంపెనీ కూడా. అండ్ రామ్కే ఇన్ఫ్రా కూడా మన ప్రస్తుతం 48 ఉంది, పర్వాలేదు, 45 ఉంది. ఇది కూడా నిన్న మొన్న మూవింగ్ యావరేజ్ మొత్తం క్రాస్ అయిన తర్వాత మళ్ళీ డౌన్ అయ్యి మళ్ళీ నిన్న కొంత డౌన్ అయింది. బట్ ఇది ఇప్పుడు ప్రస్తుతం 619 ఉంది. Lowest 426, highest 1009 rupees. But ఈ షేర్ ఎప్పుడైతే 630 క్రాస్ అయిన తర్వాత ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ స్టార్ సిమెంట్ నిన్న చాలా పెరిగింది, 2-3-4 రూపీస్. టెక్నికల్గా భయపడింది. ఆర్ఎస్ఐ 45 కన్నా ఎబో 61 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఇది ట్రేడింగ్ అవుతుంది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా కనిపిస్తుంది. ఇది టెక్నికల్గా 216 కింద రానంత వరకు కూడా ఈ పైనే ఉండే అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. అండ్ జేఎస్డబ్ల్యూ అనేది ఫండమెంటల్ కంపెనీ. షేర్ను తగ్గినప్పుడు యావరేజ్ షేరు ప్రస్తుతం అయితే తగ్గింపులో ఉంది, అంటే ట్రెండ్ కూడా డౌన్లో ఉంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా వీక్ ఉంది, 32 32. బట్ వార్త బట్టి పెరగడం వేరే విషయం. బట్ ఈ టెక్నికల్ చూస్తే 32 ఉంది, ఇది 45 అబవ్ ఉండాలి. And moving averages 681, 682 cross అయిన తర్వాతనే దీనిలో పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం 626 ఉంది. NTPC fundamental company, ప్రతి తగ్గింపు తీసుకోవాలి. అండ్ ఫండమెంటల్ బట్ టెక్నికల్గా వీక్ ఉంది. ఆర్ఎస్ఐ 27 ఉంది, ఇది కంటిన్యూ తగ్గుతుంది. బట్ ఇక్కడ 5 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. బట్ టెక్నికల్గా పెరగాలంటే 380 ఇక్కడ 380 క్రాస్ అయిన తర్వాతనే ఇక్కడ మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. And GRSE, Garden Reach Ship Builders, government company, మీది ఎప్పుడు లైమ్లైట్ ఉంటుంది. బట్ ఈ షేర్ ఫండమెంటల్ షేర్ కింద కాబట్టి తీసుకోవచ్చు. బట్ టెక్నికల్ కూడా ఇంప్రూవ్ అయింది, 55 నడుస్తుంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్ననే క్రాస్ అయింది. అన్ని moving averages 61661 cross అయ్యి 1690 దగ్గర క్లోజ్ అయింది. నిన్న ఆల్మోస్ట్ 134, 140 రూపీస్ పెరిగింది. బట్ ఇలాంటి షేర్ను కొద్దిగా ఎక్కువ మొత్తం ఒకసారి తీసుకోవడం, కొద్ది కొద్దిగా తీసుకోవడం మంచిది, అది గుర్తించండి. టాటా మోటార్స్ ఫండమెంటల్ కంపెనీ. గత కొన్ని రోజులు బాగా తగ్గుతుంది. ఇప్పుడు 751 రూపీస్ ఉంది. లోయెస్ట్ 717, ఆల్మోస్ట్ లోయెస్ట్కు దగ్గరకు వస్తుంది. Highest almost 1180. ఈ టెక్నికల్గా వీక్ అయింది ఇది. ఇక్కడ మీరు చూస్తారు, ఆల్మోస్ట్ కంటిన్యూగా ఇక్కడ తగ్గింది చాలా నుంచి. సో ఎవరైతే అబ్జర్వ్ చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తుంటుంది. బట్ ఇప్పుడు కింద చాలా చాలా కిందకి వచ్చినట్టు, ఆల్మోస్ట్ 720 అంటే ఇంకా 30 రూపీస్కు దూరం ఉంది డౌన్కు. బట్ దీన్ని ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. గత 3 డేస్ నుంచి పెరుగుతుంది. టెక్నికల్గా చూస్తే ఆర్ఎస్ఐ 40 ఉంది, అంటే 45 ఉండాల్సింది 40 ఉంది, తగ్గుతుంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఇక్కడ డౌన్లో ఉంది. బట్ ఎప్పుడైతే 885 కన్నా పైన వెళ్తుందో అప్పుడు ఇందులో పెరుగుదల ఎక్కువ కనిపించే అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి అక్యుములేట్ చేసుకోవచ్చు అని నా ఆలోచన. ప్రస్తుతం పెట్రోనెట్ 341 రూపీస్ ఉంది. Lowest 222, highest 384. ఇది ఆల్మోస్ట్ మన వార్త 3-4 డేస్ చెప్తున్నాము, కంటిన్యూగా 5 డేస్ నుంచి పెరిగింది. నిన్న ఒక్కరోజు తగ్గింది, అంటే ప్రారంభంగా తగ్గిండొచ్చు బహుశా. ఇది ఎప్పుడైతే 349 క్రాస్ అవుతుందో ఇంకొక పెరిగే అవకాశం ఉంది. టెక్నికల్గా బాగుంది, 55 ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఇది మన రన్నింగ్లో ఉందో చెప్పవచ్చు. బట్ 359 క్రాస్ అయితే, ఆ 359, 350 క్రాస్ అయితే ఇంకెక్కువ పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. Next Cochin ship yard. Cochin ship yard మన గవర్నమెంట్ ఫండమెంటల్ కంపెనీ. ఇది ప్రతి తగ్గింపు తీసుకుని షేరు. ఇది ఆల్మోస్ట్ 3000 నుంచి 50% తగ్గింది. సో మంచి లెవెల్లో ఉంది. ప్రస్తుతం 1540 ఉంది. Lowest 611, highest 2980. Almost అంటే లోయెస్ట్ నుంచి ఆల్మోస్ట్ డబుల్ ఉంది. బట్ గవర్నమెంట్ కంపెనీ, దీని మీద చాలా ఉన్నాయి. డిఫెన్స్ బెస్ట్ బడ్జెట్లో డిఫెన్సివ్ షేర్స్ పెరుగుతున్న ఒక ఆలోచన ఉంది. డిఫెన్స్, రైల్వేస్ టెక్నికల్ కూడా పర్వాలేదు, 49 ఉంది, 45 అబవ్ ఉంది. అండ్ మూవింగ్ యావరేజెస్ ఇప్పుడు ఇంకా టచ్ కాలేదు. ఎప్పుడైతే ఇది 200 మూవింగ్ అంటే 1643 క్రాస్ అయితే, ఈ క్రాస్ అయితే ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ యావరేజ్ ఇది ఇప్పటి నుంచి అక్యుములేట్ చేసుకోవచ్చు. అండ్ ఆస్టర్ డిఎం హెల్త్ కేర్ ప్రస్తుతం 511 నుండి lowest 311, highest 558. ఇది కూడా వార్త వచ్చింది. దీనికి ఎన్నో ఎన్నో రకాల హాస్పిటల్స్ని మెయింటైన్ చేస్తుంది. క్యాపెక్స్ ఉంది. టెక్నికల్గా 70 ఆర్ఎస్ 70 బాగుంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ ఆల్మోస్ట్ ఇక్కడ 16 డిసెంబర్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 7 రూపీస్ పెరిగింది. ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. టెక్నికల్గా బాగుంది. ఫండమెంటల్ కూడా కంపెనీ ఓకే. లేటెంట్ వ్యూ అనలిటిక్స్ ఈ మధ్యన కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ. ప్రస్తుతం 483 ఉంది. 483 ఉంది. Lowest 430, highest 575. RSI బలపడ్డదని చెప్పుకోవచ్చు, ఎందుకంటే 53 ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్ననే క్రాస్ అయింది. నిన్న క్రాస్ అయ్యి 480 స్థిరపడ్డది. ఇది కంటిన్యూగా 7-8 డేస్ నుంచి తగ్గిన తర్వాత 3 డేస్ నుంచి పెరుగుతుంది. సో మన నాటి పెరగడానికి అవకాశం ఉన్నట్టుగా ఇందులో కనిపిస్తుంది. ఫినోలెక్స్ ఇండస్ట్రీస్ మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రతి తగ్గింపు యావరేజ్ చేసుకునే షేర్ కింద గుర్తించండి. ప్రస్తుతం 256 ఉంది. Lowest 203, highest 355. టెక్నికల్గా ఇది నిన్ననే ఇంప్రూవ్ అయింది. 46, 45 దాటి 46 అయింది. నిన్న చాలా మన ఆల్మోస్ట్ మన వాల్యూ, మన డెలివరీ ఎక్కువనే అయింది. ఇక్కడ ఒకటేసారి నేను చాలా పెరిగింది, ఆల్మోస్ట్ 20 రూపీస్. ఇది ఇంకా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి.
నెక్స్ట్ జ్యోతి ల్యాబ్. జ్యోతి ల్యాబ్ కూడా ఫండమెంటల్ కంపెనీ. 390 ఉంది ప్రస్తుతం. 366 lowest, 595 highest. But టెక్నికల్గా ఇది కొద్దిగా వీక్ వీక్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే RSI 40 ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలేదు. 461 క్రాస్ అయితే ఇందులో పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది, అంటే పెరగడానికి ఛాన్స్ ఉంది. టీవీఎస్ సప్లై, టీవీఎస్ గ్రూప్ వాళ్ళది ప్రస్తుతం 177 ఉంది. Lowest 145, highest 218. టెక్నికల్గా పర్వాలేదు, 46 ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ డౌన్లో ఉంది. ఇది ఎప్పుడైతే 188 క్రాస్ అవుతుందో ఇంకా పెరగడానికి అవుతుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి, కంపెనీగా ఒక 10 డేస్ నుంచి డౌన్ ఉంది కాబట్టి, సో దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు అన్న ఆలోచన. ఇవి ఈ వార్తలు అండి. వార్త ముగించే ముందు ఒకసారి మన దగ్గర రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ చేస్తారని భావిస్తూ, thanks for watching Today Mirror. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Thank you.